Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట రాజుల మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము. నా సముఖమందు నీవు చేసిన ప్రార్థనా విన్నపములను నేను అంగీకరించి తిని. సముఖమందు అంటే దేవుని ఎదుట, దేవుని దగ్గర అని అర్థము. ఇక్కడ దేవుడు ప్రార్థన అంగీకరిస్తాను, అంగీకరించెదను అనలేదు, కానీ అంగీకరించి తిని అన్నాడు. అంటే ఆయన ఆధ్వర్యంలో, ఆయన దగ్గర మనం చేసిన ప్రార్థన ఆయన అంగీకరించి ఉన్నాడు. మనం చేయాల్సింది ఏంటి అంటే చేసిన ప్రార్థన సఫలమవుతుంది అని విశ్వసించాలి. మనం సహజంగా ఏ ఏ విషయాల నిమిత్తం ప్రార్థన చేస్తామంటే మన బాధల కోసం, మన అప్పుల కోసం, మన ఆర్థిక సహాయం కోసం, మన ఆత్మీయ అవసరాల కోసం, శరీర అవసరాల కోసం, మానసిక ఒత్తిడి తగ్గాలని, ఇలాంటి విషయాల నిమిత్తం ప్రార్థన చేస్తాము. అయితే దేవుడు చెప్తుంది ఏంటి అంటే మనం చేసిన ప్రార్థన అంతటినీ కూడా ఆయన అంగీకరించి ఉన్నాడు. దానికి జవాబు కూడా దయచేయబోతున్నాడు. మనం వాటి కోసం ఎదురు చూడాలి, దానికోసం విశ్వసించాలి. ఎలాగంటే ఒకరోజు ఒక రైతు తన పొలంలో విత్తనాలు వెదజల్లుదామని వెళ్ళాడంట. అయితే తను భూమిలో పెడుతున్న ప్రతి విత్తనం మీద కూడా నీటిని పోయలేదు, కానీ తన కన్నీటిని తన కన్నీటి చుక్కను దానిలో రాల్చాడంట. అయితే ఒకానొక సమయంలో ఆ పంట విస్తరించి తను నాటిన దానికంటే నూరంతల పంట తన చేతికి వచ్చిందంట. అయితే దేవుడు ఈరోజు నీతో చెప్తున్న మాట ఏంటి అంటే, నువ్వు ఏ ఏ విషయాల నిమిత్తం ప్రార్థిస్తున్నావో, దేని నిమిత్తం కన్నీరు విడుస్తున్నావో, నువ్వు ఏ శోధనలో ఉన్నావో, ఏ కలతలతో ఉన్నావో, ఏ ఇబ్బందులతో ఉన్నావో నాకైతే తెలియదు, మాకైతే తెలియదు. కానీ కన్నీరు విడుస్తున్న నీకు తెలుసు, దానిని చూస్తున్న యేసయ్యకు తెలుసు. అయితే ఆయన చెప్తున్న మాట ఏమిటి అంటే, నీ ప్రార్థన అంతటినీ కూడా ఆయన అంగీకరించి ఉన్నాడు. దానికి జవాబు త్వరలోనే దయచేయబోతున్నాడు. కాబట్టి దాని యందు విశ్వసించు. అయితే రైతు విత్తనం విత్తిన వెంటనే దానికి ప్రతిఫలం రాదు, మధ్యలో కొంత సమయం పడుతుంది. దానికి ఒక ప్రాసెస్ అంటూ ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత దానికి ప్రతిఫలం వస్తుంది. అయితే నీవు చేసిన ప్రార్థన అంతటినీ కూడా దేవుడు విన్నాడు. దానికి తగిన జవాబును కూడా సిద్ధపరిచి ఉంచాడు. కానీ దాన్ని తగిన సమయముందు ఇద్దామని నీ కోసం దాచి ఉంచాడు. ఆ సమయమందు దాన్ని ఖచ్చితంగా నీకు దయచేస్తాడు. ఏ సీజన్ ఫ్రూట్ ఆ సీజన్లో వస్తేనే దానికి విలువ ఉంటుంది.
సీజనల్ ఫ్రూట్స్ ప్రతి సీజన్లో అందుబాటులో ఉంటే దానికి విలువ ఉండదు. నీవు చేసిన ప్రార్థన కూడా ఏ సమయంలో పడితే ఆ సమయంలో వస్తే దానికి విలువ ఉండదు. దానికి కరెక్ట్ అయిన సమయం ఏదో దేవునికి తెలుసు. నీవు ప్రార్థన చేస్తున్నావు కానీ జవాబు రావట్లేదని బాధపడకు. మంచి సమయం కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆ సమయంలో తప్పక దానిని దయచేస్తాడు. కాబట్టి దేవుని యందు విశ్వసించు, నీ ప్రార్థన ఆయన అంగీకరించి ఉన్నాడు. ఈ వాగ్దానం దేవుడు మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్.